ఆధార్ లేని గిరిజనుల కోసం ఐటీడీఏ సహకారంతో మండలంలో ఏర్పాటు చేస్తున్న ఆధార్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని ముత్తుకూరు ఎంపీడీఓ నాగమణి కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని కార్యాలయంలో ఆమె యంత్రితో మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి సూచనలతో గిరిజనుల కోసం ప్రత్యేక ఆధార్ క్యాంపు గ్రామ సచివాలయంలో ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఏప్రిల్ 7వ తేదీ నుంచి ఏప్రిల్ 10వ తేదీ వరకు ఈ క్యాంపులు జరుగుతాయని, ఆధార్ నమోదు, కరెక్షన్, అప్డేట్ వంటి సేవలు చేయించుకోవాలని ఎంపీడీఓ సూచించారు.
కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకి మనకి గిరిజనులకు సంబంధించి ప్రత్యేక ఆధార్ క్యాంపులు అనేవి ఇప్పటికే మనం చాలా పంచాయతీలోను మండలాఫీసులోను కండక్ట్ చేయడం జరిగింది. దాదాపు 400 పైగా సార్ ఆధ్వర్యంలో, గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో 400 పైగా మేము ఆధార్లు కూడా చేయడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు విడవలూరు 2 మండలాలకు షెడ్యూల్ ఇచ్చున్నారు. 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ముత్తుకూరు మండలానికి షెడ్యూల్ ఇచ్చున్నారు ఐటీడీఏ తరఫున ఆధార్ క్యాంపులు ఏర్పాటు చేయడానికి. అందులో 7వ తేదీ సోమవారం రోజు బ్రహ్మదేవం సచివాలయంలో ఈ క్యాంపు ఏర్పాటు చేయడం జరుగుతుంది. బ్రహ్మదేవం సచివాలయం దగ్గరగా ఉండేటటువంటి గ్రామ పంచాయతీలైన తాళ్లపూడి, మల్లూరు, పొట్టెంపాడు వీళ్ళు కూడా బ్రహ్మదేవం సచివాలయం పరిధిలో ఉండేటటువంటి ఈ ఐటీడీఏ క్యాంప్కి అటెండ్ అయ్యి ఆధార్లు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే ఆ గ్రామ ప్రజలు అందరికీ కూడా తెలియజేయమని పంచాయతీ సెక్రటరీల ద్వారా తెలియజేయడం జరిగింది. పంచాయతీ సెక్రటరీలకి, విఆర్ఓలకి, ఐటీడీఏ పిఓ గారు కూడా ఒక గూగుల్ మీట్లో అటెండ్ అయ్యి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ముత్తుకూరు మండల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
Hi Nellore, please subscribe to N3 TV.
Viswasai educational society వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ, ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.